హలో అండి, welcome back to Colours of Life. ఈ రోజు అయితే ఎంకే కలెక్షన్స్లో ఉన్నాం. ఎన్ని రకాల చీరలు ఉన్నాయో చూసారా? ఇవన్నీ కూడా ఈరోజు స్పెషల్ డిస్కౌంట్ సేల్లో ఇస్తారంట. సో ఆఫర్ ఏంటి, కలెక్షన్ ఏంటి ఒకసారి కనుక్కుందాం పదండి. హాయ్ అండి, ఎలాంటి శారీస్ అన్ని ఆఫర్లోనే ఇస్తామంటున్నారు?
హలో మేడం. అన్ని శారీస్ మిక్స్ ఉన్నాయండి, ఒక్క ఫ్యాబ్రిక్ అని ఏం లేదు. అన్ని ఫ్యాబ్రిక్స్ అయితే మీకు జార్జెట్స్ ఉన్నాయి, కోటా ఉన్నాయి, తర్వాత ఖాదీ కాటన్ ఉన్నాయి, అండ్ వచ్చేసి మనకు డోలా ఫ్యాబ్రిక్ ఉంది.
అదే
అన్ని ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. జస్ట్ ఏది తీసుకున్నా కూడా ఫోర్ త్రీ డబల్ నైన్ అండి.
ఫోర్ డబల్ నైన్ ఓన్లీ. అంటే మొత్తం అన్ని చీరలు కూడా ఇంకా అదే ప్రైస్.
అవునండి, ఏ చీర అయినా కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్ అండి.
ఆన్లైన్లో కూడా ఇస్తారు కదా ఈ చీర.
ఆన్లైన్ కూడా ఉంటుంది. ఈ స్టాక్ మాత్రం ఓన్లీ కొత్తపేట బ్రాంచ్లోనే ఉందండి.
సో విన్నారు కదా, ఈసారి ఆఫర్లో ఏ చీర తీసుకున్నా కూడా four double nine four hundred and ninety nine రూపీస్లో తీసేసుకోవచ్చు. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి కాబట్టి ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి.
ఫస్ట్ శారీ అండి, మంచి బ్యూటిఫుల్ గ్రీన్ విత్ వచ్చేసి మనకు బ్లూ కలర్ షేడ్ అండి. శారీ అయితే చాలా చాలా బాగుంది. మంచి కోటా విత్ కంచి బోర్డర్స్తో డిజైన్ చేసినటువంటి శారీ అండి. పళ్ళు కూడా మనకి ఈ విధంగా కలంకారీ పళ్ళు ఉంటుంది.
పళ్ళు
అండ్ బ్లౌజ్ కూడా మనకి ఏంటంటే contrast blouse with hands border ఉంటుంది.
బ్లౌజ్ అయితే ఇది
ఇవన్నీ కూడా మీకు ఏంటంటే బెస్ట్ ఆఫర్ ప్రైస్ అండి. జస్ట్ ఫోర్ డబల్ నైన్కే అవైలబుల్లో ఉన్నాయి. మంచి మంచి శారీస్ ఉన్నాయండి. అన్నీ కూడా మీకు నెంబర్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇట్లా మల్టీ కలర్ షేడ్స్ కూడా బాగుంటాయండి. ఈ శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజ్ ఇలాగా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
బాగుంది. చీర కూడా మల్టీ కలరే, కాకపోతే బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరల్ డిజైన్లో వస్తుంది.
అవునండి, ఇది కూడా మనకు జస్ట్ ఫోర్ నైంటీ నైన్కి వస్తుంది. చూడండి, ఇవన్నీ కూడా మనకు థౌజండ్ లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇప్పుడు మీకు బెస్ట్ ఆఫర్ ప్రైస్లో జస్ట్ ఏంటంటే ఫోర్ డబల్ నైన్. చూడండి ఎంత బాగుందో శారీ.
అన్నీ సింగిల్ సింగిల్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇంకా రిపీట్ అయితే అవ్వవు మళ్ళీ.
సింగిల్సే ఉంటాయి మేడం. ఈ దీంతో ఏంటంటే ఇది కూడా చాలా బాగుంది.
ఆఫీస్ వేర్కి సెట్ అయ్యే కలెక్షన్ ఉంది. గిఫ్టింగ్ పర్పస్ ఇవ్వాలన్నా మన కోసమైనా కూడా బాగుంటాయి.
పెట్టుబడులకు కూడా బాగుంటాయి మేడం. ఎవరికన్నా కావాలి అంటే లెనిన్లో అండి, బాగుంది.
ఇది లెనినా,
ఇది కూడా కాస్ట్లీ, ఇది లెవెన్ హండ్రెడ్ ఉంది.
ఎంత బాగుందో క్లాత్. లెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉన్న చీరనండి, ఇప్పుడు four ninety nine, single single అంతే. ఇలా ఒక్కొక్క ఫ్యాబ్రిక్ ఒక్కో రకంగా ఉంటుంది.
జార్జ్
ఇది జార్జెట్,
అవును మేడం.
జార్జెట్లో ఫ్లోరల్ డిజైన్.
ఇవి కూడా మనకు eight hundred seven hundred range ఉన్నాయి. చూడండి,
ఇంకెట్లయినా వాష్ చేసుకోవచ్చు అండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు ఈ చీరలు అయితే జార్జెట్లో. ఈ చీర చూడండి, ఇది కూడా మంచి ట్రెండింగ్ చీరే,
అన్ని చీరలు చాలా బాగున్నాయండి.
Multi colour satin border.
ఇది కూడా just four four ninety nine.
ఇంకా ఏ చీర అయినా కూడా ఫోర్ నైంటీ నైన్ మాత్రమే. ఆన్లైన్లో కూడా తీసుకోవచ్చు, షిప్పింగ్ ఛార్జెస్ మనము పే చేయాలి.
మేడం కావాలన్న వాళ్ళు తొందరగా తీసేసుకోండి. ఒక్కొక్కరు ట్వంటీ థర్టీ సారీస్ కూడా తీసుకుంటున్నారు. మళ్ళీ అయిపోయినాయి అని చెప్పేసి మాత్రం మనల్ని అడగకండి.
ఎందుకంటే ఎప్పుడు చెప్తుంటాం కదా, ఆఫర్స్ ఇచ్చినప్పుడు కొద్దిగా బల్క్లోనే తీసుకుంటుంటారు ఒక్కొక్కళ్ళు.
చూడండి ఎంత బాగుందో, ప్రతి చీర కూడా చాలా బాగుందండి.
స్టోర్కి రావాలి అనుకుంటే MK collections కొత్తపేటలో ఉంటుంది, నరసింహపురి కాలనీ అంటారండి, Victoria metro station.
అవును
Ikat ప్యాటర్న్లో చూడండి, ఇది ప్యారెట్ గ్రీన్కి ఎల్లో కలర్ బార్డర్ ఇచ్చారు,
చూడండి ఎంత బాగుంది,
బాగుంది ఇది. ఈ చీర కూడా చూడండి, గ్యాప్ బార్డర్తో.
బాగుంటుంది సారీ. ఇది కూడా చాలా బాగుందండి. ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో క్వాలిటీ, ప్రీమియం క్వాలిటీ. ఇది కూడా ఇప్పుడు మీకు ఆఫర్లో జస్ట్ ఫోర్ నైంటీ నైన్. ఇది టిష్యూ మీదండి. శారీ అంతా ఇట్లా టిష్యూ వచ్చి ఇట్లా వస్తుంది. ఇది బోర్డర్ కట్ వర్క్ స్టైల్ ఇట్లా వస్తుంది. దీనికి బ్లౌజ్ కూడా ఈ విధంగా వస్తుంది.
ఇది కూడా బాగుంది చూడండి,
జార్జెట్
క్లాత్ ఎంత బాగుందో, గ్యాప్ బార్డర్తో చాలా బాగుంది. సో ఒక చీర ఒక్కళ్ళకే వచ్చేస్తుందండి, మళ్ళీ మల్టిపుల్స్ అయితే ఉండవు.
చూడండి ఎంత బాగుందో. ఇట్లా అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయండి. ఇది నారాయణపేట సిల్క్లో అండి, బాగుంటుంది సారీ. ఇది కూడా చాలా బాగుంటుంది. డోలా క్రేప్. ఈ శారీకి బ్లౌజ్ లేదండి. ఇది కూడా చాలా బాగుంది. కాటన్స్ అండి ఇది.
చీర అంతా ఇలా ఉంటుంది, ఇక్కత్.
పళ్ళు ఇట్లా ఇక్కత్ పళ్ళు.
ఇదంతా వీవింగ్లోనే అండి, మీకు సెల్ఫ్లో వీవింగ్ వస్తుంది చీరలో.
ఇదొక వెరైటీ. ఇది మొత్తం బ్రాసో వీవింగ్ అండి, చాలా బాగుంటుంది శారీ.
ఇది కూడా చాలా బాగుంది ఎల్లో మీద. ఇట్లన్నీ కూడా మంచి మంచి శారీస్ ఉన్నాయండి.
టిష్యూ.
ఏ చీర అయినా కూడా జస్ట్ ఫోర్ డబల్ నైన్. ఇది మంచి ఎల్లో.
కథలో
ఇట్లా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది సార్. మల్టీ కలర్స్ చాలా బాగుంటుందండి.
ఈ డిజైన్లో మాత్రం ఒక త్రీ ఫోర్ పీసెస్ ఉన్నట్టున్నాయి.
కలర్స్ ఒక ఫోర్ ఫైవ్ కలర్స్ దాకా ఉన్నాయి.
మిగతావన్నీ అయితే సింగిలే, సింగిల్ సింగిల్. కానీ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
బాగుంది.
ఎక్కువ డిజైన్స్ చూడాలి అనుకుంటే మాత్రం స్టోర్కి రండి. మీరు అనుకున్నదే కావాలి అంటే ఒకవేళ దానికోసం వేస్తే సోల్డ్ అయిపోయి ఉండొచ్చు, చెప్పలేము, ఆన్లైన్లో బుక్ అయిపోతుంది కదా. సో అట్లా ఒక్కసారి చూసేసుకోండి.
జార్జెట్ ఇది కూడా బాగుంటుంది. అన్నీ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇది కోటా అండి.
ఇది మళ్ళీ కోటా ఫ్యాబ్రిక్లో అండి, కోటాలో డిజిటల్ ప్రింట్స్.
కోటాలో గ్యాప్
ఈ చీర చూడండి బాగుంది, మంచి ట్రెండింగ్ చీర కూడా. సీక్వెన్స్ వస్తాయి, షిబోరి సింగిల్ ఉన్నట్టుంది ఈ చీర.
ఆల్మోస్ట్ అయితే అన్నీ సింగిల్సే ఉంటాయండి.
ఇది కూడా బాగుంది చూడండి.
ఏ చీర క్వాంటిటీ లేదు స్టాకు. మీరు ఏది తీసుకున్నా కూడా జస్ట్ ఫోర్ నైంటీ నైన్. చూడండి ఎంత బాగుందో సారీ. మంచి జార్జెట్ క్లాత్ అండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది ప్లెయిన్. ఏది కూడా కట్లు కూడా తీయలే కొన్ని అయితే.
చూడండి ఎంత బాగుంది, జస్ట్ ఫోర్ నైంటీ నైన్. ఇది కూడా చాలా బాగుంది, చాలా బాగుంది.
ఎంత బాగుందో చూడండి అసలు చీర. Purple and white satin border, mehndi colour చీర కూడా చాలా బాగుంది.
ఇవన్నీ కాస్ట్లీ శారీస్ మేడం. ఇది కూడా పటోలా మీద చాలా బాగుంటుందండి, క్రష్ మొత్తం.
ఫ్రెష్ పటోలా, ఇలా ఈక్వల్ బార్డర్ వచ్చింది. ఇది కూడా బాగుంది, maroon and yellow colour sari ఎంత బాగుంది. సో అన్ని కాస్ట్లీ చీరలు అండి, థౌజండ్ ప్లస్లో ఉన్నాయి కూడా వచ్చాయి చాలానే.
ఈ క్రీమ్ అయితే ఎయిటీన్ హండ్రెడ్ ఉందండి.
అలాంటి చీరలు కూడా ఎయిటీన్ హండ్రెడ్ ఆ చీర. సో అన్నీ ఇప్పుడు ప్రజెంట్ ఆఫర్లు.
ఇది ఎయిటీన్ హండ్రెడ్ ఉంది, ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్.
ఎయిటీన్ హండ్రెడ్ ఇక్కడ, జస్ట్ ఫైవ్ హండ్రెడ్ ఇక్కడ చూడండి.
ఇది భాగల్పూరి మెటీరియల్.
బాగుంది, మంచి light yellow and green. So షిబోరిలో ఈ చీర కూడా చాలా బాగుంది చూడండి. ఒకవేళ ఏదైనా నచ్చినట్టు అనిపిస్తే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసేసి బుక్ చేసేసుకోండి.
ఇది కూడా చాలా బాగుంది, మంచి కోట.
కోటాలో వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది. ఇట్లా అన్నీ కూడా మంచి మంచి కలెక్షన్ ఉన్నాయండి, బెస్ట్ ఆఫర్ ప్రైస్లో ఓన్లీ ఫోర్ నైంటీ నైన్.
Designs అయితే లెక్కలేనన్ని ఉన్నాయండి, కానీ ఎంత ఉన్నా కూడా ఇప్పుడు ఆఫర్ కాబట్టి ఈ చీర చూడండి ఎంత బాగుందో, ఫాస్ట్గా అయిపోతాయి.
దీంతోనే గ్రీన్, మంచి పింక్ అండి.
రస్ట్. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్. ఇంకా కొన్ని ఉన్నాయి చూద్దాం. నెక్స్ట్ అండి మంచి బ్యూటిఫుల్ బ్లాక్ శారీ అండి, చాలా బాగుంటుంది.
బ్లాక్ అండ్ పింక్ ఎంత బాగుందో.
ఇది వచ్చేసి మనకు మంచి ఆరెంజ్ బ్రాసో వీవింగ్ మొత్తం కూడా. ఇది కూడా చాలా కాస్ట్లీ అండి.
ఆరెంజ్ కలర్లో వచ్చింది బ్రాసో.
ఇది క్రీమ్ కలర్ మీద చాలా బాగుంటుంది.
ఫాలింగ్ మెటీరియల్ ఉంది చూసారా, బార్డర్లో పైపింగ్ కూడా. ఇది బ్లాకేనా?
డార్క్ నావీ బ్లూ మేడం, ఇట్లా వస్తుంది.
కింద వైపు అంతా ఎంబ్రాయిడరీ వర్క్తో లేస్ బార్డర్ వచ్చింది.
బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ వస్తుంది. ఇది డోలా సిల్క్ బాగుంటుంది. ఇది కూడా మనకు just four ninety nine, blouse లేదండి. మీరు ఏదన్నా బ్లౌజ్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
గ్రే కలర్ చూడండి, గ్రే అండ్ బ్లాక్.
అన్నీ కూడా కాస్ట్లీ శారీసేనండి. అన్నీ eight hundred, nine hundred, thousand ఆ రేంజ్ ఉండేటివి. కొన్నిటికి ఒక ఫైవ్ సిక్స్ శారీస్కి బ్లౌజెస్ లేవు మేడం దీంట్లో.
ఆహాహా.
ఇది క్రేప్ మెటీరియల్ శారీ అయితే లెవెన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఉందండి. బట్ దీనిలో మిస్టేక్ ఏంటంటే చిన్నగా ఇది లైట్ షేడ్ అయిందండి ఇక్కడ ఒక దగ్గర.
సో అది ఇది లెనినా కాటన్ ఇచ్చారు.
అది కా అస్సాం సిల్క్ మేడం, పదిహేను వందలు పద్దెనిమిది వందలు సేల్,
ఇవి కూడా ఎక్కువ కాస్ట్ చీరలే.
పదిహేను పద్దెనిమిది వందల్లో సేల్ చేసినట్టు.
ఇది చూడండి ఎల్లో కలర్లో.
ఇది కూడా బాగుంది, పక్కన పెట్టే ఇట్లా వస్తుంది. మంచి beautiful Assam silk mirror work అండి. ఇది కూడా చాలా బాగుంది. మంచి గ్రే కలర్.
ఇది చూడండి ఎలా ఉంది చీర. బార్డర్ అయితే ఇక్కత్లో వచ్చింది, ఎంత సాఫ్ట్ టిష్యూ ఫ్యాబ్రిక్లో వచ్చిందండి. పింక్ కలర్ చీర చాలా బాగుంది. ఇది కూడా ఎక్కువ కాస్ట్ ఉన్న చీరనే.
ఇది cotton madam, pure Dhaka cotton. ఇది కూడా ఏంటంటే చీర అంతా చాలా బాగుంది. ఇక్కడ ఒక్క దగ్గర లైట్ షేడ్ అయిందండి.
ఓకే,
ఇది కాస్ట్ వచ్చేసి ఫోర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ ఇది. ఇప్పుడు జస్ట్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఒకటి బ్రౌన్ కలర్, ఒకటి గ్రే కలర్ వచ్చింది.
అవును,
ఇది చూడండి, ఇంకా
మంచి ఆర్గంజా.
చాలా లైట్ వెయిట్ ఉంది ఫ్యాబ్రిక్. కోటానండి ఇది.
అవును,
Red and navy blue colour అండి, కంచి బార్డర్ వచ్చింది. అండ్ లైట్ లెమన్ ఎల్లో షేడ్లో చూడండి, కోటా ఫ్యాబ్రికే, మొత్తం సిల్వర్ జరీ బూటా విత్ బార్డర్.
జార్జెట్. ఈ సారీ కూడా బ్లౌజ్ లేదు.
ఇది కూడా చూడండి, ఈ చీర కూడా ఇప్పుడు ఆఫర్లో వస్తుందండి, జస్ట్ ఫోర్ నైంటీ నైన్ రూపీస్లో. ప్రత్యేకంగా ప్రైస్ రేంజ్ చెప్పాల్సిన అవసరం లేదనుకుంటా. ఇది చూడండి ఎంత బాగుంది చీర. సింగిల్ సింగిల్ ఉన్నాయి, మనం మనకి ఎంత నచ్చినా కూడా ఒక్కరికే వెళ్తుంది ఆ పీస్.
ఇవన్నీ సింగిల్లే మేడం, దేంతో కూడా క్వాంటిటీ అయితే లేదు, స్టాక్ అయితే. దీంతోనే ఇది ఒక గ్రీన్, నావీ బ్లూ, ఇది పర్పుల్. ఇది కూడా చాలా బాగుంది, మంచి ఆర్గంజా, సాటిన్ ఆర్గంజా బాగుంటుంది చీర. థర్టీన్ హండ్రెడ్ ఆ రేంజ్ సారీ.
White and black super sari అండి ఇది కూడా. చీర చూడండి ఎంత
సిల్వర్ జరీ బార్డర్ అండి. చీరంతా వైట్ లీఫ్ డిజైన్ బాగుంది. ఈ చీర చూడండి.
ఇది కూడా చాలా బాగుంది. మంచి లెనిన్ శారీ. ఇవి సీకో వెరైటీస్ అండి, ఖాదీ సిల్క్, చాలా బాగుంటాయి. ఇవి కూడా మీకు ఆఫర్లో జస్ట్ ఏంటంటే ఫోర్ నైంటీ నైన్ అండి. ఎవరికైనా పెట్టుబడులకు బాగానే ఉంటాయండి ఇవి.
చిన్న చిన్న వాటికి అకేషన్స్ కూడా కట్టేసుకోవచ్చు అండి. అట్లాంటివి కూడా ఉన్నాయి. ఈ చీర కూడా చూడండి బాగుంది.
పెద్దవాళ్ళకు అందరికీ బాగానే ఉంటాయి. ఈ శారీకి బ్లౌజ్ కూడా బుటీ బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
ఆహా, గ్రీన్ బ్లూ రెండు ఉన్నాయి ఇప్పుడు దీంట్లో.
అవును,
చిన్న బార్డర్తో బాగుంది చీర కూడా. దీంట్లో కొన్ని కలర్స్ అయితే వచ్చాయి ఈ ప్యాటర్న్లో.
ఇట్లా బుటీ స్టైల్. కలర్స్ అన్నీ బాగున్నాయండి. ఇందులో చెక్స్ ప్యాటర్న్ కూడా వచ్చింది. చెక్స్ కూడా మనకు ఇట్లా మొత్తం చెక్స్, వింటేజ్ చెక్స్తో కూడా వస్తుంది.
ప్లెయిన్ బార్డరే కాకుండా చెక్స్తో ఉన్నటువంటి ప్యాటర్న్.
ఇవి కూడా మనకు జస్ట్ ఫోర్ నైంటీ నైన్ అండి.
సో ఇందులో కూడా ఒక త్రీ త్రీ ఫోర్ కలర్స్ ఉన్నట్టున్నాయి చూడండి.
ఒక ఫైవ్ టు సెవెన్ కలర్స్ వస్తాయి మేడం.
చిన్న బార్డర్తో అండి. బ్లౌజ్ కూడా ఇందాక చూపించినట్టుగానే కాంట్రాస్టే ఉంటుంది.
కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
ఇది చూడండి, ఇది బ్లౌజ్.
Pink, pink and blue. దీంట్లో కలర్స్ బాగానే ఉన్నాయి చూడండి. కాకపోతే ఏ కలర్ అయినా సింగిల్ సింగిల్ అనమాట. ఫోర్ నైంటీ నైన్ రూపీస్ అండి. ఇవేమైనా లాంగ్ ఫ్రాక్స్ అట్లా కుట్టించుకోవాలనుకున్నా కూడా బాగుంటాయి ఇలాంటి చీరలు. అలా కూడా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు హ్యాండ్లూమ్స్ అన్నీ కూడా డ్రెస్సెస్ కుట్టించుకుంటున్నారు కాబట్టి అలా కూడా ట్రై చేయొచ్చు. ఈ చీర చూసారా, వర్క్ వచ్చింది చిన్నగా కట్ వర్క్ బార్డర్ కూడా.
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది.
Four ninety nine.
ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అండి. ఇందులో ఏ శారీ అయినా just four ninety nine, limited stock. కావాలన్న వాళ్ళు ఇమీడియట్లీ మీరు నచ్చినటువంటి శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది.
యా, సో చూసారు కదండి, మంచి మంచి చీరలు ఉన్నాయి, అన్ని ఆఫర్లో ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.